కొంచెం వెడల్పుగా రండి. లయన్స్ క్లబ్ సెక్రటరీ శ్రీ మండల రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. శతాయుష్మాన్ భవ. ఈనాటి ఈ సమావేశం మన గురామణి గారి మాతృమూర్తి 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఆవిడ పూర్తి చేసుకుంది. అంటే ఇక్కడ వారు నియమాలు కానీ వారు చేసిన పని కానీ ఆ రోజుల్లో పెద్దలు నిజంగా ధన్యజీవులు. ఎందుకంటే ఇవాళ మనం ఏం తినాలన్నాను కొన్ని రెస్ట్రిక్షన్స్, వాళ్ళు అన్నీ తిన్నారు, అన్నీ తిన్నారు, కానీ అంతకు మించి శ్రమ చేశారు. ఇవాళ శ్రమ లేదు, మనకు శ్రమ లేదు. ఏం తినాలో నియమాలు ఇన్నున్నాయి, వాళ్ళకి ఏ నియమాలు లేకుండా అన్నీ తింటూ కూడా అంత శ్రమ చేసుకుని అంతమంది బిడ్డలను కని వాళ్ళు పోషించి చేసి ఇప్పటికీ వారి బిడ్డలతో పాటు మనవలు మనవలు ముని మనవరాలను కూడా చూసుకుంటే ఆ భాగ్యం కలిగింది. నిజంగా వాళ్ళు ధన్యజీవులు. కాబట్టి ఈరోజు ఆ మాతృమూర్తి మనందరికీ మాతృ సమానరాలు. ఇవాళ ఆమె శత వసంతాలు పూర్తి చేసుకుని ఆయురారోగ్యం ఉన్నందుకు నా శుభాభినందనలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన ఈ సభకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
ఆరో డివిజన్ అధ్యక్షులు గౌరవనీయులు లాయర్ నర్సూల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడండి. అలాగే సెక్రటరీ
ఓం ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుః సఖా త్వమేవ త్వమేవ విద్యాధనం త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సాక్షాత్ గురుదేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈ ప్రపంచంలో తల్లికి మించిన దైవం ప్రపంచంలో ఎక్కడ ఎతికినా లేదు. తల్లికి మించిన దైవం ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వరము స్త్రీలకు ఎవరికి ఇవ్వలేదు. ఆయమ్మ బిడ్డను ప్రసవించేటప్పుడు చనిపోయి మళ్ళీ బతుకుతారు, చనిపోయి మళ్ళీ బ్రతుకుతారు. అటువంటి తెలుపబడేటువంటి తల్లికి మనం శతకోటి వందనాలు తెలుపుకోవాలి. ఇంకో విషయం ఏమంటే ఈమెకి ఎంతమంది కొడుకులు?
ఆరు మంది కూతురులే, ఇద్దరు కొడుకులే.
6 మంది కొడుకులు, ధన్యజీవి. ఈమె 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101 సంవత్సరంలో అడుగు సందర్భంగా ఆయమ్మ ఎంత ఎంత కాయ కష్టం చేసింటే అంత
అంతా ఈమె కాబట్టి ఈమె ఒద్దిగ్గా ఉంటారు.
అను చూడు, అను.
శరీర పటిష్టంగా ఉన్నాయని ఊహించాలి. ఎందుకంటే అప్పుడు రాగులు ఇస్తున్నారు, జొన్నలు ఇస్తున్నారు, జొన్నలు తిన్నారు, ప్లస్ గుడ్లు తిన్నారు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి. అప్పుడు దంచే చేసినాయి మహాతల్లి. అంతమందిని చిన్నప్పటి నుంచి పెద్ద వరకు అంత చేసి ప్రయోజనం చేసినారు. ఆయనకి ఎంతో మన ఇవాళ పూర్వకులు ఎంతో రుణపడి ఉన్నారు. ఆ రుణం తీర్చేదానికి మన వల్ల కాదు. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా. తల్లైనా బంధువైనా గురువైనా దేవుడైనా అంతా ఆయమే. కాబట్టి
పడతారులే.
లాయర్ నరసింహ గారు శాలువాతో సన్మానిస్తున్నారు.
దగ్గరగా
నెక్స్ట్ రమణ గారు. రమణ పక్క రావాలి. రమణ కానీ అనుకోలేదు. ఆ రమణ గారు సన్మానం చేస్తున్నారు.
నరసింహ డైలాగ్.
రామాంజనేయ సార్, సోమశెట్టి సారు, చంద్ర గారు.
పని ముందుగా చెప్పింటే ఇంకా వైభోగతంగా ఇంకా బ్రహ్మాండంగా
కాదు, ఫోటో బయట ఉండాలి కదా. మురళి, ఆల్విన్ మురళి.
జూమ్ చేస్తా, జూమ్ చేస్తా. నువ్వు.
అమ్మా, ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు. మసాన్, బీజేపీ మసాన్ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఫోన్లోనే ఉన్నారు.
తింటారులే.
గుర్రామణి తల్లిగారు 101 వసంతోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంతమంది మనందరం హాజరైనందుకు మన జీవితం కూడా ధన్య జీవితమైనది. ఇటువంటి మాతృ సమానులైన ఆమె ఎంతో కొడుకులతో, బిడ్డల్ని 6 మంది సంతానంతో ఈరోజు చల్లగా ఎలాంటి జబ్బు లేకుండా మంచి జీవితాన్ని ప్రసాదించినందుకు ఆ భగవంతుడికి, గుర్రామణి అన్నదమ్ములకు ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మహాతల్లి ఇంకా చల్లగా భగవంతుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మాకు ఇలాంటి తల్లి లేదని బాధపడుతున్నాను.
వసంత్, వెంకటేశన్న.
ఈరోజు మామూలుగా పేపర్లో చూస్తూ ఉంటాం, 100 సంవత్సరాలు నిండినామా, 110 ఏళ్ళు, 120 ఏళ్ళు అని చూస్తూ ఉంటాం పేపర్లో. మొన్న ఈ మధ్య జరిగిన కుంభమేళాలో కూడా 150 ఏళ్ళు జీవించిన ఒక మహర్షిని చూసాం. అయితే ఉదయాన్నే మన కుర్రమని నిన్న కుర్రమని ఫోన్ చేసి, మరి మా అమ్మకు 101 సంవత్సరం అంటేనే నాకు ఆశ్చర్యం వేసింది. అంటే ఒక మహా తల్లిని ఉదయాన్నే చూడబోతా ఉన్నాం. 100 సంవత్సరాలు ఆమె యొక్క నూరేళ్ల జీవితం, ఆమె యొక్క అనుభవం కావచ్చు. అంటే బ్రిటిష్ కంటే బ్రిటిష్ కాలం ముందు అనమాట. మన స్వాతంత్రం రాకముందు రోజుల్లో కూడా చూసింటారు అమ్మవారు. మరి 6